నా పేరు లక్ష్మణరావు అండి. మా ఇంటి దగ్గరలో సెల్ టవర్ ఒకటి లెగుతుంది. అయితే ఆ విషయం నాకు భూమి ఎత్తుకొచ్చేదాకా తెలియలేదు. మాకు ఇక్కడ వాళ్ళకి ముగ్గురు ఎంతమంది సంతకాలు పెట్టారట. ఉన్న వాళ్ళందరూ బయటే పెట్టారట. బయటే పెడితే నేను ఏంటి సెల్ టవర్ లెగుతుంది, ఎవరు ఒప్పుకున్నారు ఏంటి అని అడిగితే, ఇలాగ ఇద్దరు ముగ్గురు పెట్టారు, డ్రైన్ల గురించి పెట్టామన్నారండి. అది చూస్తేనేమో భూమి ఎత్తుకొచ్చింది. ఇది చూసి మేము సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాం. వెళ్తే మేడం గారు నిన్న చూసి లెటర్ తీసుకున్నారండి. లెటర్ తీసుకున్నాక మేము వచ్చేసామండి. వచ్చేసాక పని ఆగుతుందేమో అని చూసామండి. మేము పని ఆగుతుందేమో అని చూస్తే పొద్దున్న చూసేటప్పటికి పొద్దున్న 6 అయ్యేటప్పటికి జనం వచ్చేసి ఒక 20 మంది సెల్ టవర్ ఫాస్ట్ ఫాస్ట్గా బిగించేస్తున్నారండి. ఫాస్ట్ ఫాస్ట్గా బిగించేస్తే మాకు కంగారు వచ్చి ఇదేంటి సెల్ టవర్ ఇళ్ళమయ్య అన్ని బిగించేస్తున్నారు, ఇక్కడ వన్యప్రాణులు గట్రా ఎప్పటి నుంచో మా చిన్నప్పటి నుంచి వస్తున్నాయి, మా గ్రామం వన్యప్రాణులు అంటే పెద్ద పేరు, ఇదేంటి ఇలా జరుగుతుందని మేము కంగారు కంగారుగా ఇంక పంచాయతీ గట్రా టెంట్ వేసి కూర్చుంటే ఎవరొకరు వచ్చి స్పందిస్తారేమో అని మేము త్వరగా వచ్చి కూర్చున్నామండి. కానీ పొద్దున్న నుంచి కూర్చున్నాం కానీ ఎవరు వస్తాం కానీ మమ్మల్ని పట్టించుకోవడం కానీ అసలు ఏమీ లేదండి. మేము ఒక ఎలాగ అలాగా చేసి మా పని మేము చేస్తున్నాం అంతే.
నిన్న సెల్ టవర్ కోసమని సబ్ కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళామండి. గోకారం బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళి లెటర్ ఇచ్చి వచ్చాము. మేడం గారు బాగా స్పందించారు. అక్కడ సరే నేను చూస్తానమ్మా, నేను చెప్తానమ్మా అన్నారు. దానికి పొద్దున్నే చూసి చెప్తా అన్నారండి. చెప్పారు, వచ్చేసాం. ఇంకా ఇవాళ టవర్ పనులు ఏమన్నా ఆగుతాయేమో అనుకున్నాం. పొద్దున్నుంచి ఏమైనా ఎవరన్నా వస్తారో ఏమైనా చేస్తారో పోనీ ఏమైనా పని ఆగుతుందేమో అని చెప్పేసి అనుకున్నాం. ఇక్కడ పంచాయతీ దగ్గరికి వచ్చాం. పంచాయతీ దగ్గర టెంట్ వేసి కూర్చున్నాం. ఏమన్నా జరుగుతుందని ఎవరన్నా వస్తారో ఏమన్నా మాట్లాడతారు అనుకున్నాం. ఏ విధమైన స్పందన లేదు. అక్కడికి రాజానగరం ఎంఆర్ఓ గారు వచ్చారట, చూసి వెళ్ళిపోయారు. మా దగ్గరికి అయితే ఎవరో రాలేదు. ఇక్కడ ఏదైనా న్యాయం జరుగుతుందేమో అని చెప్పేసి ఇక్కడ కూర్చుని ఉన్నాం. ఏ విధమైన న్యాయం జరగలేదు. ప్లస్ టవర్ పని అయితే మామూలుగా జరిగిపోతుంది. ఇది మరి ఏ రకంగా చర్య తీసుకుంటారా అనేది చూడాలి.